Hi friends, welcome to my channel. Friends, ఈరోజు కోడిగుడ్డు ఆమ్లెట్ ఈ విధంగా ఏంటి టేస్ట్ అంటే ఎమ్మీగా ఉంటుంది. రైస్ లేనప్పుడు, కూరలు లేనప్పుడు ఇలా ఒక్కటి చేసుకొని తింటే కడుపు నిండిపోయిద్దండి. ఎంచక్క ఇలా చేసి పెట్టండి పిల్లలకి, ఒక్క ముక్క కూడా మిగలకుండా తినేస్తారండి. చూడండి, ఆ విధంగా వేసి పెట్టేయండి. స్కూల్ నుంచి వచ్చిన దాకా ఎంచక్క బాగా తింటారు. అయినా ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఒక రెండు ఉల్లిపాయలను అయితే నేను అలా కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు చూడండి, అలా ముక్కలు చేసి పెట్టుకుంటే మిక్సీ జార్లో ఆ ముక్కల్ని కచ్చాపచ్చాగా వేసేసుకోవాలి. చూడండి, మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా రెండు ట్రిప్పులు తిప్పుకుంటే కచ్చాపచ్చాగా వస్తుంది. దంచుకొనన్నా దంచుకోవచ్చండి, మిక్సీలో అయితే తొందరగా అయిపోయిద్ది. ఆ విధంగా కచ్చాపచ్చాగా వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోతుంది. ఇవి బాగా ఆమ్లెట్లో బాగా ఉడికేసి సన్న ముక్కలుగా ఉంటాయి కదండి. ఆమ్లెట్ అనేది మనకి ఏడా టచ్ కాకుండా ఉల్లిపాయ ముక్కలు అలా లావుగా కాకుండా ఈ విధంగా కచ్చాపచ్చాగా వేసుకుంటే ఆమ్లెట్ అనేది టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆ పేస్ట్ మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టండి. ఇంకా పిజ్జా బర్గర్లు కూడా అడగరండి ఫ్రెండ్స్ పిల్లలు. ఇలా ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా కరివేపాకు లైట్గా సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తగినంత సాల్టు, ఒక స్పూను కారం, గడ్డకారం వేసుకోవాలండి. గడ్డకారం అయితే ఆమ్లెట్కి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను వేసుకొని మొత్తం అవి బాగా కలిపేసుకోవాలి. చూడండి, అవి మొత్తం బాగా కలిపేసుకోవాలి. నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, దానికి నాలుగు ఎగ్గులు అయితే తీసుకుంటున్నానండి. సరిపోతాయి. ఎక్కువ చేసుకునే వాళ్ళు ఎక్కువ సై మోతాదులో వేసుకోవచ్చు. నాలుగైదు ఉల్లిపాయలు ఆ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. కారం సరిపోదనుకుంటే కొద్దిగా ఇంకో స్పూన్ వేసుకోండి, స్పైసీగా కావాలనుకుంటే. మనం పచ్చిమిరకాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కారం సరిపోయిద్దండి. ఇలా గుడ్లు అయితే ఒక్కోటి ఒక్కోటి కొట్టి వేసేసుకోవటమేను. నేనైతే దాంట్లో వేస్తున్నానండి, ఇప్పుడే తెచ్చి ఫ్రెష్గా కాబట్టి. మీరు చూసుకొని ఒకవేళ పాడైపోతాయి కాబట్టి పక్కన ఒక బౌల్లో వేసుకొని కూడా చూసుకొని వేసుకుంటే బాగుంటుందండి. మొత్తం పాడైపోకుండా ఉంటుంది కాబట్టి. నేను ఫ్రెష్ గుడ్లే కాబట్టి ఇలా మొత్తం దాంట్లోనే కట్ చేసి వేస్తున్నాను. చూడండి, ఆ గుడ్లు నాలుగు గుడ్లు తీసుకుంటున్నాను. అలా మొత్తం వేసేసుకొని అది బాగా కలిపేసుకోవాలండి. స్పూన్ తోటి బాగా స్మాష్ లాగా చేసేసుకోవాలి. మొత్తం బాగా నీట్గా కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, ఆ విధంగా కలుపుకుంటే మనకి ఆనియన్ పేస్టు, ఎగ్స్ మొత్తం బాగా కలిసిపోతాయి. చూడండి, ఆ విధంగా ఒక నిమిషం అయితే అలా బాగా కలిపేసుకోవాలి. ఇలా వేసి పెట్టారనుకో పిల్లలకి ఎంచక్కా తింటారండి. లంచ్ బాక్స్లోకైనా పొద్దున్నే టిఫిన్ కింద అయినా ఇలా వేసి పెట్టారనుకో మనకి పని కూడా తొందరగా అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. నేను ఇక్కడ పాన్ తీసుకున్నానండి. పాన్లో వేస్తే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటుంది. ఉడికేయాలి కాబట్టి ఉడికితే ఆమ్లెట్ బాగుంటుంది. మామూలుగా పెనం మీద వేసుకునే పని అయితే రెండు ట్రిప్పులుగా వేసుకోండి. ఎక్కువసేపు తొందరగా కాలిద్ది కాబట్టి పెనం మీద. నేను పాన్లో వేస్తున్నాను, ఒకేసారి వేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని సరిపడా కొద్ది చూడండి అది మొత్తం వేసేసుకోవాలి. కలిపి పెట్టుకుంది. మీరు పెనం మీద వేసుకునే పని అయితే రెండు ట్రిప్పులుగా వేసుకోండి. పెనం మీద అంటే తొందరగా కాలిపోయిద్ది కాబట్టి. చూడండి, అది మొత్తం అలా స్ప్రెడ్ చేసేసుకొని నీట్గా మూత పెట్టేసుకుంటే ఒక్క నిమిషం బాగా ఉడికిపోయిద్దండి. అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. ఆ విధంగా అయితే చూడండి, ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేస్తే ఒక్క నిమిషం మూత పెట్టేసేయండి, సరిపోయిద్ది. చూడండి, అలా మూత పెట్టేస్తే బాగా ఉడికిపోయిద్దండి. అలా పొంగిందో చూడండి ఆమ్లెట్. ఆ విధంగా వన్ సైడ్ కాలినప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని దాన్ని హోల్డ్ చేసేసుకొని వన్ సైడ్ అలా తిప్పేసుకుంటే ఆమ్లెట్ అనేది మనకి ఇరక్కుండా బాగా వస్తుందండి. చూడండి, అలా తిప్పేసుకుంటే సరిపోయిద్ది. చూడండి ఎంత చక్కగా ఎలా కాలిందో. అలా గెరిటతోటి కొద్దిగా స్మాష్ చేసుకుంటే లోపల ఏమన్నా ఉన్నా కానీ మనకు తొందరగా కాలిపోయిద్దండి. సింపుల్ ఆమ్లెట్ అనేది తొందరగానే కాలిపోయిద్ది. చూడండి, ఆ పాన్లు వేసుకుంటే మనకు ఉడికిద్ది, బాగా కాలిద్ది. కొద్ది మందపాటి దాంట్లో వేసుకుంటే చూడండి ఎలా కాలిందో. అలా ఇంకో సైడ్ కూడా కాల్చుకొని వేసుకేసుకోవడమేను. ఇది చపాతీ రోల్లో కానీ మనం నంజుపప్పులో పచ్చళ్ళలో కూడా సూపర్గా ఉంటుందండి. ఒత్తిగా కూడా తినేయచ్చండి. రైస్ వండుకోనప్పుడు, కూరలు ఏం చేసుకోలేనప్పుడు, అల్లేనప్పుడు ఇలా ఎంచక్క ఒక్కటేసుకుని తింటే మనకి కూడా చాలా మంచిది ఎగ్గు. చూడండి, ఆ విధంగా అయితే కాలిపోయింది. ఇస్తున్నాను చూడండి, అటు ఇటు వన్ సైడ్ తిప్పుకుంటే సరిపోయిద్ది. ఏమన్నా పచ్చున్నా కానీ కాలిపోయిద్ది. రెండు వైపులా అదే విధంగా కాల్చుకోవాలి. సింపులేనండి, ఈజీయేను ప్లేటు.
చూడండి ఎలా ఫ్లఫీగా వచ్చిందో ఖాళీ. ఆ విధంగా వచ్చినప్పుడు మనం ఆపేసుకోవటమేను. ఒక బౌల్లో అయితే తీసేసుకొని సర్వ్ చేసేసుకొని ఎంచక్క కట్ చేసి ముక్కల్లాగా కట్ చేసి పిజ్జా ముక్కల్లాగా పిల్లలకి ఇచ్చేసారనుకో ఎంచక్క తింటారండి. చూడండి ఎలా వచ్చిందో ఆమ్లెట్, సూపర్ టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.